Hi friends, Vijaya agriculture YouTube ఛానల్కు స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి. మీరు సబ్స్క్రైబర్ చేసుకున్నట్లయితే మనం పెట్టే ప్రతి వీడియో అనేది మీరు చూడటానికి అయితే అవకాశం ఉంటుంది. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్లోని నల్లపాడు గొర్రెల సంత అండి. ఈ గొర్రెలు, గొర్రె పొట్టేళ్ళు, మేకలు, మేక పొట్టేళ్ళు అనేవి ఇక్కడ ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. ఇది జిల్లాలోనే, ఈ గుంటూరు డిస్టిక్లోనే మనకి అతిపెద్ద సంత అండి ఇది. ఇక్కడికి అన్ని రకాలకు సంబంధించిన బ్రీడ్స్ అయితే వస్తూ ఉంటాయి. అంటే నెల్లూరు జోడిపి కానీ, మార్షల్ బ్రీడ్ కానీ, అదేవిధంగా మేకలు కానీ, మనకి మేక పొట్టేళ్ళు కానీ అన్ని రకాలకు సంబంధించి అయితే వస్తూ ఉంటాయి. ఇట్లా రేట్ల గురించి అయితే మీకు పర్టికులర్గా అయితే ఇప్పుడు డీటెయిల్స్ అయితే ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్.
పోయిన వారానికి ఈ వారానికి మార్కెట్లో రేట్లు అయితే చాలా ఎక్కువగానే వచ్చినాయండి. అంటే రేట్లు అనేవి పెరిగినాయి, ఎక్కువగా రావటం కాదు. రేట్లు చూద్దాం. ఇవి వచ్చి మనకి జత కలిపి మనకి 9,000 రూపాయలు అయితే ప్రైజ్ అయితే చెప్పడం జరిగిందండి. 9,000 రూపాయలు. అదేవిధంగా ఇవి వచ్చి మనకి జత వచ్చి మనకి 12,000 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. 12,000 రూపాయలు జతగా చెప్పారు. ఇవి కొంచెం దాని మీద ఈ సైజులు అనేవి పెద్దవి, మీకు వీడియోలో కూడా పడుతున్నాయి. పిల్లల్ని బట్టి రేట్లు అనేవి ఉంటాయండి. కాకపోతే మీరు ఆడికి వెళ్ళి తీసుకోంటే కొంచెం డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఎక్కువ పిల్లలు తీసుకున్నా డిస్కౌంట్ కూడా ఇస్తారు. ఇవి వచ్చి మనకి 16,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇవి ఆల్రెడీ పెద్దవి పొట్టేళ్ళు, మేక పొట్టేళ్ళు పెద్దవి. ఈ పిల్లల ధర వచ్చి మనకి జత కలిపి మనకి 12,500 రూపాయలకి అయితే చెప్పారండి. అంటే వీటిలో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మీరు ఆడ చూస్తున్నారుగా, ఆ మేక కూడా వాళ్ళదే మొత్తం కలిపండి. ఈ బాబాయి కొన్నాడండి. ఒక్కొక్క పిల్ల ఈయనకు వచ్చి మొత్తానికి 7,500 రూపాయలు అయితే పడిందని చెప్పాడు. చాలా రీజనబుల్ రేట్ అనుకున్నా కానీ దడిచిపోయింది ఆ రేట్ అయితే. ఇవి వచ్చి మనకి జత వచ్చి మనకి 8,900 రూపాయలుగా చెప్పారండి. ఇవి కొంచెం బాగా చిన్నగా ఉన్నాయి సైజ్ అయితే 8,900 రూపాయలు. ఇప్పుడు ఈ వీడియోలో పడుతుంది. ఇవి వచ్చి మనకి పిల్లలు అనేవి కామన్గా ఉంటా ఉంటాయి. ఆ బాబాయ్ అడుగుతున్నాడు. ఇవి మనకి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి మనకి 7,900 చెప్పారు. ఒక్క పిల్ల ధరే 7,900. ఇవి కొంచెం రేట్ ఎక్కువేనండి అవి పోయిన పిల్లలు. ఇవి వచ్చి మనకి పిల్లలు ఒక పిల్ల ధర వచ్చి మనకి ఇవి 9,000 రూపాయలు అయితే చెప్పారండి. వీటిలో చిన్న నలుసు పిల్ల పక్కకు తీశారు కదా, అది కాకుండా మామూలు పక్కనున్న వేరే పిల్లలు వచ్చి 9,000 రూపాయలు అయితే చెప్పారు. ఇవి పెద్ద పొట్టేళ్ళు అండి. ఇవి వచ్చి మనకి జత వచ్చి 26,000 రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. ఇవి జతల వారీగా ఉన్నాయి. జతలు వచ్చి మనకి 26,000 రూపాయలు మొత్తం మార్జింగ్ అనేది రేట్ అయితే జరుగుతుంది. వాళ్ళు చెప్పడం అయితే చాలా చెప్పారు, 30,000 దాకా చెప్పారు. అక్కడక్కడే తీసుకొచ్చి మొత్తం 26,000కి అయితే జరుగుతుంది. ఇంకా 25,000కి అడుగుతున్నారు, వాళ్ళు అయితే ఇవ్వనంటున్నారు. అందుకనే రేట్ అనేవి వాళ్ళు అడిగిన రేట్లు ఏమో కాదండి, అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయండి. ఈ పిల్లలు వచ్చేసరికి మనకి 9,000 రూపాయలు అయితే జత అయితే మనకు చెప్పటం ఉంది. ఒక్కొక్కటి 4,500 రూపాయల కాడికి 9,000 రూపాయలు జతగా మనకు చెప్పారు. ప్రైజెస్ అనేవి ఇలా ఉంటా ఉంటాయండి. ఇవి వచ్చి మనకి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి మనకి 5,000 రూపాయల ప్రైజ్ అండి. అంటే జత 10,000 రూపాయలు అండి. ఇవాళ మార్కెట్లో చూసుకున్నట్లయితే జత 10,000కి తక్కువ లేవండి పిల్లలు. అంటే రేట్లు అనేవి ఈసారి మార్కెట్లో ఇవాళ రేట్లు అయితే పెరగటం జరిగింది. దేనికంటే మొన్నటిదాకా వర్షాల కారణంగా ఉండటం వల్ల మనకి మార్కెట్లో కొంచెం రేట్లు అనేవి తగ్గినవి, ఇప్పుడైతే పెరిగినాయండి. ఇవి వచ్చి మనకి జత 9,000 రూపాయలు అండి. ఇవి 9,000 రూపాయలు జతగా చెప్పారు. ఇది వరకు 7,000, 7,500, 8,000 లోపు అనేవి మనకి ఉంటా ఉండేవి. ఇప్పుడు వచ్చి మనకి 9,000 రూపాయల పైనే కానీ తక్కువ అయితే ఆగపట్లేదండి. ఇవి వచ్చి మనకి జత వచ్చి మనకి 10,300గా చెప్పారు. ఫిక్స్డ్ ప్రైజ్ అని చెప్పారు. అంటే 11,000 దాకా చెప్పారు. 700 తగ్గియటం అయితే జరిగిద్దని చెప్పారు. 10,300 రూపాయలండి. చూద్దాం ఇంకా. ఇవి కూడా మనకి 9,100 రూపాయలు అయితే మనకు చెప్పారు. 9,100 వెళ్ళని ఏ అయితే ఉన్నాయో 9,100. ఇవి వచ్చి మనకి వీటిలో చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మొత్తం కలిపి తీసుకుంటే ఒక రేట్ అనేది ఇస్తా అన్నారు. ఆ రేట్ అయితే మనకైతే వాళ్ళు చెప్పలేదు. ఆ బాబాయ్ అయితే అడుగుతున్నారు కానీ ఒకసారి అడిగి వెళ్ళారు కదా, ఇంకా అదే ప్రైజ్ అని అన్నాడు. ఇంకా ఆ ప్రైజ్ అయితే మనకైతే చెప్పలేదు ఫ్రెండ్స్ వీడియోకి. ఇంకా నేను కూడా దీంట్లో ఎటువంటి ప్రైజ్ అయితే యాడ్ చేయట్లేదు, దేనికంటే చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి కలిపి కాబట్టి. ఇవి వచ్చి మొత్తం ఒక కట్ట అండి. ఇవి వీళ్ళు ఆడ మనిషి అయితే పట్టుకున్నాయో ఈ మొత్తం కలిపి ఒకళ్ళే. ఇవి వచ్చి మనకి మొత్తం కలిపి తీసుకుంటే ఒక ప్రైజ్ అయితే రీజనబుల్గా చెప్పారు. జత వచ్చి మనకి 10,500 రూపాయలకైతే ఫిక్స్డ్గా ఇస్తా అన్నారు. లేదా అనుకుంటే ఒక్కొక్క పిల్ల 6,000 రూపాయలు అయితే చెప్పడం జరిగింది. ఇవి నలుసులు ఏవైతే పడుతున్నాయో ఇవి వచ్చి మనకి 8,000 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. జత వచ్చి మనకి 8,000 రూపాయలు.
ఇవి వచ్చి మనకి జత వచ్చి మనకి 10,500 రూపాయలు అయితే మనకు చెప్పారండి. 10,500 రూపాయలు అయితే మనకు జతగా చెప్పడం జరిగింది. మొత్తం కట్టకట్ట తీసుకుంటే కొద్ది గొప్ప అంటే ఎక్కువైతే ఉండదు, కొద్దిగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ పిల్లలు వచ్చి మనకి 10,400 రూపాయలు అండి. ఇవి 10,400 రూపాయలు అయితే మనకు చెప్పడం జరిగింది. ఈ పొట్టేళ్ళు ఏవైతే పడుతున్నాయో ఈ పిల్లలు వచ్చి మనకి 10,000 రూపాయలుగా మనకు చెప్పారండి. ఇవి కొంచెం నలుసుగా ఉన్నట్టుండి 10,000 రూపాయలండి జత వచ్చి మనకి. ఇవి ఏవైతే పడుతున్నాయో ఇవి కూడా అదే ప్రైజ్ అండి. ఇవి కూడా 10,000 రూపాయలు జత. ప్రైజెస్ అనేవి ఎక్కువగానే ఉండేయండి ఈ వారం అనేవి మార్కెట్లో. ఇంకా తగ్గేదైతే అవకాశం అయితే ఉండదు, దేనికంటే ఎండాకాలం వస్తుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉంటాయి ఉండే కొన్ని. ఇవి జత వచ్చి మనకి చూడండి, ఇవి పిల్లలు మొత్తం 10,300 రూపాయలు అయితే చెప్పారు ఇవి జత. ఏమైనా జత వచ్చి మనకి 10,000 తక్కువ లేవండి జత వచ్చి మనకి. ఇవి ఏమైనా తక్కువగా ఉంటే మరీ చిన్న చిన్నవి అయితే తక్కువగా అయితే ఉంటున్నాయి, మిగతా అయితే ఎక్కువ రేట్లనే ఉన్నాయి. ఇవి వచ్చి మనకు 9,000 రూపాయలు చెప్పారు. ఇంకా నెక్స్ట్ అనేవి ఉన్నాయి. ఆయన అడుగుతున్నాడు, అతనేమో 9,000కి కూడా ఇవ్వనైతే జరుగుతుంది. ఈ పిల్లలు కూడా మనకి 8,500 రూపాయలు అండి జత. అంటే ఒక్కొక్కటి వచ్చి మనకి 8,500 రూపాయలు జత మీద, ఒక్కొక్కటి 4,250 రూపాయలు. ఇవి వచ్చి మనకి జత 10,000 రూపాయలు అండి ఫిక్స్డ్. దీంట్లో ఎటువంటి మార్జిన్ కానీ డిస్కౌంట్ కానీ ఉండదని చెప్పారు అతను. జత వచ్చి మనకి 10,000 రూపాయలు. ఇవి వచ్చి మనకి 8,700 రూపాయలకైతే చెప్పారండి ఈ పిల్లలు. ఇవి అయితే అవి లాక్కెళ్తున్నారు, అవి అయితే బేరం అయిపోయినాయి. ఇవి బేరం అవ్వాల్సి ఉంటుంది. అవి వీటిలో కాబట్టి కలుపుతూ ఉండేవి. ఇంకా ఆ కట్టకట్ట ఒకళ్ళు కొన్నారు అదే రేటుకి. ఇంక ఇవి బాకీ పెండింగ్ అనేది ఉంది. ఈ కట్టకట్ట ఏ అయితే పడుతున్నాయో మొత్తం మనకి ఈ జత వచ్చి మనకి 10,300 రూపాయలకైతే చెప్పారండి. 10,300 రూపాయలు అనేది దీని ప్రైస్గా మనకు చెప్పారు. చాలా ఉన్నాయి.
ఈ పెద్ద పొట్టేళ్ళు ఏవైతే పడుతున్నాయో ఇవి ఆల్రెడీ జత వచ్చి మనకి 27,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. పెద్ద ఈ పొట్టేళ్ళు పడుతున్నాయి.
ఇక్కడ అనేది పిల్లలు చాలా ఉంటాయండి. ఇవాళ మార్కెట్ రేటు కూడా కొంచెం రేజ్గా అనేది ఉంది. దేనికంటే పిల్లలు కొంచెం పెద్ద సైజు పిల్లలే వచ్చినాయి. పిల్లలలో రేట్లు చూసుకున్నట్టయితే వీడియోలో మనం చెప్పిన రేట్లు లానే ఉంది మొత్తం. ఇవన్నీ మనం వాళ్ళని అడిగి కనుక్కొని మీకు డీటెయిల్స్ అయితే ఇస్తున్నాము. మన సొంతగా రేట్లు అయితే వీటిలో చెప్పేదేం లేదు. మీకు వీడియోలో కూడా క్లారిటీ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ అండి. గుంటూరు డిస్టిక్లోనే ఇది వచ్చి పెద్ద సంత అండి. మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి కొనుక్కోవటానికి మనకి ఇన్ఫర్మేషన్ అనేది మన దగ్గర అనేవి ఎటువంటి పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఎటువంటి అయితే ఉండవండి. మీరు ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే మీరు మమ్మల్ని సంప్రదించినట్లయితే మార్కెట్లోకి వస్తే మనం ఇప్పించడం వరకే కానీ మీరు మా దగ్గర అయితే ఉండవండి. మీరు అలా ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటే మార్కెట్ గురించి తెలియదు, ఇన్ఫర్మేషన్ మాకు కొంచెం చెప్పండి అన్న అన్నట్లయితే మేము వచ్చి మీకైతే ఇప్పించడం అయితే జరుగుద్ది. దానికి కొద్ది గొప్ప అనేది పర్సంటేజ్ అనేది ఉంటుంది, మీకు అందరికీ ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే మన సబ్స్క్రైబర్కి 50% అనేది ఉంటుందండి. దాన్ని అర్థం చేసుకొని మీరు ఈ మార్కెట్కి అనేది వస్తారనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.